నమస్తే, MCTV news కి స్వాగతం. ముందుగా హెడ్లైన్స్ చూద్దాం. madanapalle సబ్ కలెక్టర్ కార్యాలయంలో సబ్ కలెక్టర్ మేఘస్వరూప్ అధ్యక్షతన ప్రజా ఫిర్యాదుల పరిష్కార వేదిక నిర్వహణ. ప్రజా ఫిర్యాదుల పరిష్కార వేదిక నందు వచ్చిన సమస్యలను సత్వరమే పరిష్కరించాలని ఆదేశించిన సబ్ కలెక్టర్ మేఘస్వరూప్. madanapalle బీసెంట్ దివ్యజ్ఞాన ప్రభుత్వ డిగ్రీ కళాశాల నందు మూసివేసిన ఇంటర్ పీజీ ఎయిడెడ్ కోర్సులను వెంటనే ప్రారంభించి కళాశాలను ప్రభుత్వ పరం చేసుకోవాలి. యువజన యువసేన అధ్యక్షులు Puneeth demand. Madanapalle sub collector కార్యాలయంలో జరిగిన ప్రజా ఫిర్యాదుల పరిష్కార వేదిక నందు సబ్ కలెక్టర్కు వినతిపత్రం అందజేసిన బహుజన యువసేన నాయకులు. madanapalle సబ్ కలెక్టర్ కార్యాలయం నందు సబ్ కలెక్టర్ మేఘస్వరూప్ అధ్యక్షతన జరిగిన ప్రజా ఫిర్యాదుల పరిష్కార వేదిక కార్యక్రమంలో పలువురు తమ సమస్యలను సబ్ కలెక్టర్ దృష్టికి తీసుకెళ్లారు. ఇందులో అత్యధిక రెవెన్యూ సంబంధిత సమస్యలు ఉన్నాయి. ఫిర్యాదుదారులు ఇచ్చిన అర్జీలను సత్వరమే పరిశీలించి పరిష్కరించాలని సంబంధిత అధికారులను సబ్ కలెక్టర్ ఆదేశించారు.
చేస్తామంటారు, చేస్తే కదా.
ఏ ఊరు?
ప్రజా ఫిర్యాదుల పరిష్కార వేదిక నందు వచ్చిన సమస్యలను సత్వరమే పరిష్కరించాలంటూ కలెక్టర్ ఆదేశించారని మున్సిపల్ కమిషనర్ ప్రమీళ తెలిపారు. నేడు ప్రజా ఫిర్యాదుల పరిష్కార వేదికపై కలెక్టర్ నిర్వహించిన సమీక్షలో madanapalle మున్సిపల్ కార్యాలయం నుండి కమిషనర్ పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఆమె మాట్లాడుతూ ప్రతి సోమవారం నిర్వహించే ప్రజా ఫిర్యాదుల పరిష్కార వేదికను ప్రజలు సద్వినియోగం చేసుకోవాలని కోరారు. నేడు జరిగిన ఈ కార్యక్రమంలో టిడ్కో ఇంటికి సంబంధించి డ్రైన్లు, పెన్షన్లకు సంబంధించిన ఫిర్యాదులు అందాయని చెప్పారు. అదేవిధంగా ఈ కార్యక్రమంపై కలెక్టర్ నిర్వహించిన సమీక్షలో ప్రజల నుండి వచ్చిన అర్జీలను సత్వరమే పరిశీలించి పరిష్కరించి నివేదిక ఇవ్వాలని ఆదేశించడం జరిగిందన్నారు.
రూపేష్ ఉన్నాడా? లేడా? అందరికీ నమస్కారం. ఈరోజు సోమవారం పబ్లిక్ గ్రీవెన్స్ రిడ్రసల్ సిస్టంలో భాగంగా మున్సిపల్ ఆఫీసులో గ్రీవెన్స్ కార్యక్రమాన్ని నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమంలో మనకి డిఫరెంట్ డిఫరెంట్ సెక్షన్స్ నుంచి మనకి గ్రీవెన్స్ అనేది రావటం జరిగింది. దీనిలో ప్రధానంగా రెడ్డిస్ కాలనీకి సంబంధించి ఎక్స్టెన్షన్ ఏరియాలో రోడ్లు, డ్రైన్లు కావాలనేది ఒకటి. అదేవిధంగా టిడ్కోకి సంబంధించి అమౌంట్ గతంలో ఈ ఫ్లాట్ కట్టిన దానికి అమౌంట్ రిటర్న్ కావాలనేది ఒకటి. అదేవిధంగా ఈ స్ట్రీట్ లైటింగ్ గురించి ఈ విధంగా మనకి కంప్లైంట్స్ అనేవి రావటం జరిగింది. ఈ కంప్లైంట్స్ అన్నీ కూడా మన సెక్షన్కి సంబంధించిన అధికారులు ఎవరైతే ఉన్నారో వాళ్ళకి ఇవ్వటం జరిగింది. వాళ్ళు క్షేత్రస్థాయిలో వాటిని పర్యటించి అక్కడ ఉన్నటువంటి ప్రాబ్లమ్ని చూసి అవసరమైనటువంటి చర్యలు అనేవి తీసుకోవడం జరుగుతుంది. ఈ విధంగా ప్రతి సోమవారం కూడా మనం ఈ గ్రీవెన్స్ అనేది నిర్వహించి వచ్చినటువంటి గ్రీవెన్స్ని మనం అడ్రస్ చేయడం జరుగుతుంది. కాబట్టి ప్రజలందరూ కూడా ఈ విషయాన్ని గమనించి మీకు ఏదైనా సమస్య ఉన్నట్లయితే ప్రతి సోమవారం కూడా మన మున్సిపల్ ఆఫీస్లో నిర్వహించే గ్రీవెన్స్ కార్యక్రమానికి మీ గ్రీవెన్స్ని తెలియజేసినట్లయితే ఖచ్చితంగా దాని మీద అవసరమైనటువంటి చర్యలు తీసుకోవడం జరుగుతుందని తెలియజేస్తున్నాము.
తమ న్యాయమైన డిమాండ్లను వెంటనే రాష్ట్ర ప్రభుత్వం పరిష్కరించాలని నేషనల్ మజ్దూర్ యూనియన్ నాయకులు డిమాండ్ చేశారు. నేడు madanapalle సబ్ కలెక్టర్ కార్యాలయంలో జరిగిన ప్రజా ఫిర్యాదుల పరిష్కార వేదిక నందు తమ సమస్యలను పరిష్కరించాలని కోరుతూ వినతిపత్రం అందజేశారు. ఈ కార్యక్రమంలో ఎన్ఎంయు కడప జోనల్ అధ్యక్షుడు వినోద్, అధ్యక్షులు చలపతి, కార్యదర్శి కృష్ణ రెడ్డి భాష తదితరులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ అక్రమ సస్పెన్షన్ వెంటనే ఆపేయాలని, అలాగే మహిళలకు ప్రభుత్వ జీవో ప్రకారం పిల్లల సంరక్షణ సెలవులు మంజూరు చేయాలని, ఎలక్ట్రిక్ బస్సులను ప్రభుత్వం లేదా సంస్థ ద్వారానే కొనుగోలు చేయాలని, ఇంకా తమ న్యాయమైన డిమాండ్లను పరిష్కరించాలని కోరారు. లేని పక్షంలో ఆందోళన ఉధృతం చేస్తామని హెచ్చరించారు.
One town, two town.
P Vinod Babu, Kadapa zonal అధ్యక్షులు, APPTD national Mazdoor unity association. మేము గత నెలగా 2 రోజులు ఎర్ర బ్యాచ్లు ధరించినాం, 2 రోజులు గేట్ మీటింగ్లు చేసినాం, ఒక రోజు గేట్ మీటింగ్లు చేసినాం, 2 రోజులు నిరాహార దీక్షలు చేసినాం. ఈరోజు మా యొక్క సెంట్రల్ కమిటీ పిలుపు మేరకు రాష్ట్రమంతా అన్ని మేజిస్ట్రేటు, ఎంఆర్ఓ ఆఫీసులు, సబ్ కలెక్టర్, కలెక్టర్ ఆఫీసుల్లోన అన్ని డిపో యూనిట్లోన ఉన్న డిపో అధ్యక్ష కార్యదర్శులు అందరితో సమీక్ష అయి మెమరాండం ఇవ్వడం జరిగింది. ఆ మెమరాండం ముఖ్య ఉద్దేశం ఏమంటే, గవర్నమెంట్ ఇచ్చిన సర్కులర్ను కొందరు డిప్యూటీలు, కొందరు అధికారులు వైలేషన్ చేసి కార్మికులను ఇబ్బందులు పెట్టి సస్పెండ్ రిమూవ్ చేయడం జరిగింది. అదేవిధంగా దీర్ఘకాలంగా ప్రమోషన్స్ పెండింగ్ ఉన్నాయి. చనిపోయిన పిల్లలు వాళ్ళ పరిస్థితి తీవ్రంగా ఉన్నది. వాళ్ళు వచ్చి రిటైర్డ్ అయిన ఎంప్లాయీస్కు సూపర్ లగ్జరీలో పర్మిషన్ ఇవ్వాలి. డిపోలందు సిబ్బంది అందుబాటులో ఉండి వివిధ కారణాలతో డ్యూటీలు లేని బలవంతంగా లీవులు వేయకుండా డిపో సెంట్రల్ కార్యాలయం వాళ్ళకు ఒకవేళ లీవ్ లేదనుకో, బస్సు లేదు, వాళ్ళకి ఖచ్చితంగా మస్టర్ ఇవ్వాలి. లీవ్ వేసి ఫోర్స్ చేస్తున్నారు, అటువంటివన్నీ మానుకోవాలి. కండక్టరు టికెట్లు కొడతా ఉంటాడండి, ప్యాసింజర్ టికెట్ తీసుకోకపోతే కండక్టర్ ఉద్యోగం పోవడం ఏంటి? కాబట్టి అది యొక్క బాధ్యత ప్యాసింజర్ ముందనే మోపాలని కూడా మేము డిమాండ్ చేస్తున్నాం.
Madanapalle బీసెంట్ దివ్యజ్ఞాన ప్రభుత్వ డిగ్రీ కళాశాల నందు గతంలో తొలగించిన ఇంటర్మీడియట్ కోర్సులు, ఎయిడెడ్ పీజీ కోర్సులను నూతన విద్యా సంవత్సరం ప్రారంభమవుతున్న సందర్భంగా మళ్లీ ప్రారంభించి బీటీ కాలేజీని యూనివర్సిటీగా ప్రకటించాలని బహుజన యువసేన అధ్యక్షులు పునీత్ డిమాండ్ చేశారు. నేడు madanapalle సబ్ కలెక్టర్ కార్యాలయంలో జరిగిన ప్రజా ఫిర్యాదుల పరిష్కార వేదిక నందు వారు సబ్ కలెక్టర్కు వినతిపత్రం అందజేశారు. ఈ సందర్భంగా పునీత్ మాట్లాడుతూ రాయలసీమలోనే మొదటి కళాశాల అయిన బీసెంట్ దివ్యజ్ఞాన కళాశాల ప్రారంభం నుండి నిర్వహిస్తున్న ఇంటర్మీడియట్ కోర్సులను గతంలో ఉన్న ప్రైవేటు యాజమాన్యం తొలగించడం జరిగిందని, వాటితో పాటు పీజీ ఎయిడెడ్ కోర్సులను కూడా తొలగించడం జరిగిందని తెలిపారు. దీంతో ఎంతో మంది పేద విద్యార్థులు కార్పొరేట్ మరియు గవర్నమెంట్ కాలేజీలో ఫీజులు చెల్లించి చదువుకోలేక బీటీ కాలేజీ నందు చదువుకుందామంటే ఆ కాలేజీ నందు ఇంటర్మీడియట్ కోర్సులు లేక చాలా ఇబ్బంది పడుతున్నారని ఆవేదన వ్యక్తం చేశారు. అలాగే ఉన్న కోర్సులకు సంబంధించి చేరిన విద్యార్థులకు క్వాలిఫైడ్ అధ్యాపకులు లేక, సరైన మెయింటెనెన్స్ లేక విద్యార్థులు చాలా ఇబ్బందులు పడుతున్నారన్నారు. కనీసం బాలికలకు గర్ల్స్ కాలేజీ మరియు ఉమెన్స్ కాలేజీలు ఉన్నాయని, బాలురలకు ఒక గవర్నమెంట్ ఇంటర్ కాలేజీ కానీ డిగ్రీ కాలేజీ కానీ లేదని గుర్తు చేశారు. కావున వెంటనే గతంలో తొలగించిన కోర్సులను ప్రారంభించాలని గత ప్రభుత్వం వారు 2022లో బీటీ కాలేజీను ప్రభుత్వపరం చేస్తూ విడుదల చేసిన జీవోను అనుసరించి కళాశాలను పూర్తిస్థాయిలో ప్రభుత్వం స్వాధీనం చేసుకోవాలని కోరారు. ఈ కార్యక్రమంలో బహుజన యువజన నాయకులు జిలానీ బాషా, హరికృష్ణ, శశికుమార్, వినయ్, బ్రహ్మ, గౌతమ్, బాలకృష్ణ, సతీష్, శశికుమార్, దినేష్, రాజేష్ తదితరులు పాల్గొన్నారు.
ఎన్నో సంవత్సరాలుగా ఎంతో ప్రసిద్ధిగాంచిన బీటీ కళాశాల నందు గతంలో నిర్వహిస్తున్న ఇంటర్మీడియట్ కోర్సులు అయితే ఏమి, ఎయిడెడ్ కోర్సులన్నింటినీ తొలగించిన కోర్సులన్నింటినీ ఇప్పుడు కొత్తగా నూతన సంవత్సరం ప్రారంభమవుతున్న సందర్భంగా ఆ కోర్సులన్నింటినీ తిరిగి మళ్ళీ ఇంప్లిమెంట్ చేసి చేయాలని చెప్పి బహుజన యువసేన బీవైఎస్ ఆధ్వర్యంలో స్థానిక సబ్ కలెక్టర్ గారికి ఫిర్యాదు చేయడం జరిగింది. ఈ సందర్భంగా మన ఉమ్మడి చిత్తూరు జిల్లా ఉన్నప్పుడు కానీ అన్నమయ్య జిల్లాలో కానీ, అంటే ఉమ్మడి చిత్తూరు జిల్లా అన్నమయ్య జిల్లాలో మొట్టమొదటిసారిగా ఇంటర్మీడియట్ కోర్సులు స్టార్ట్ చేసిన కళాశాల ఏదైనా ఉందనంటే బీటీ కళాశాల. అలాగే రాయలసీమ జోన్ మొత్తంలో కూడా aided courses, PG courses start చేయడం అనంటే మన బీటీ కళాశాల నందే ప్రారంభించారు. అలాంటి ప్రసిద్ధిగాంచి అంత చరిత్ర గల బీటీ కళాశాల నందు గతంలో ఉన్న ప్రభుత్వం వారు, అలాగే గతంలో ప్రైవేట్ యాజమాన్యం వారు ఆ కోర్సులన్నింటినీ తొలగించేసి ఆ కోర్సులు కట్టిన సిట్రస్ ఫండ్ను కూడా మొత్తం కూడా వాళ్ళు విత్డ్రా చేయడం జరిగింది. కావున ఈ సందర్భంగా మేము సబ్ కలెక్టర్ గారికి అయితే ఏమి, గతంలో ఎమ్మెల్యే గారికి కూడా మేము ఫిర్యాదు చేయడం ఏం చేశామంటే, ఏవైతే ఇంటర్మీడియట్ కోర్సులు, ఏవైతే ఎయిడెడ్ కోర్సులు బీటీ కళాశాల నందు తీసేశారో అవన్నీ కూడా మళ్ళీ మీరు ప్రారంభించి బీటీ కళాశాలకు పూర్వ వైభవం కలిగించాలని చెప్పి ఈ సందర్భంగా కోరడం జరిగింది. కొంతమంది అధికారులు కానీ కొంతమంది నాయకులు వాళ్ళ సొంత లబ్ధి కోసం బీటీ కళాశాల నందు ఆ కోర్సులన్నీ తొలగించేసి బీటీ కళాశాలకు తీవ్ర అన్యాయం చేశారు. కావున ఇప్పటికైనా ఉన్న నాయకులు, అధికారులు అందరూ వీటిపైన స్పందించి ముందు ఏవైతే గతంలో ఉన్న కోర్సులన్నింటినీ కూడా మళ్ళీ తిరిగి ప్రారంభించి ఇప్పుడు నూతన విద్యా సంవత్సరం ప్రారంభమవుతున్న వేళ ఆ కోర్సులన్నింటినీ కూడా అడ్మిషన్స్ తీసుకొని బీటీ కళాశాలకు పూర్వ వైభవం కలిగించాలని చెప్పి, అలాగే మన ఎమ్మెల్యే గారు ఎన్నికల సమయంలో చెప్పినట్టు బీటీ కళాశాలని యూనివర్సిటీ కూడా చేయాలని చెప్పి ఈ సందర్భంగా కోరడం జరుగుతుంది. అలాగే ఇప్పుడున్న ఎమ్మెల్యే గారు గతంలో ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు 6 కోట్ల రూపాయల నిధులతో మన బీటీ కాలేజ్ మ్యూజియం కట్టడం జరిగింది. అది మళ్ళీ ఎమ్మెల్యే గారు వెళ్ళిపోయిన తర్వాత ఏ నాయకులు కానీ ఏ ఎమ్మెల్యే గారు కానీ దాన్ని పట్టించుకోలేదు. పట్టించుకోకుండా 6 కోట్ల రూపాయలతో నిర్మించిన మ్యూజియం ఈరోజు నిరుపయోగంగా మారింది. నిరుపయోగంగా మారడమే కాకుండా ఆ మ్యూజియంలో అసాంఘిక కార్యకలాపాలు చేస్తూ దాన్ని భ్రష్టు పట్టించేశారు. దీనిపైన గతంలో బీటీ కళాశాల అధికారులకు ఫిర్యాదు చేశాం, అలాగే రెవెన్యూ అధికారులకు ఫిర్యాదు చేశాం, సబ్ కలెక్టర్ గారికి ఫిర్యాదు చేశాం, కలెక్టర్ గారి వరకు కూడా ఫిర్యాదు చేశాం. కానీ దాని మీద ఎవరూ స్పందించిందే లేదు. కావున ఇప్పటికైనా ఇప్పుడున్న ఎమ్మెల్యే గారు అయితే ఏమి, సబ్ కలెక్టర్ గారు అయితే ఏమి, అధికారులు అందరూ కూడా స్పందించి ఎన్నో కోట్ల రూపాయలతో కట్టిన మ్యూజియంని నిరుపయోగంగా కాకుండా దాన్ని ఉపయోగపడేలాగా కూడా దానిపైన చర్యలు తీసుకోవాలని చెప్పి ఈ సందర్భంగా కోరడం జరుగుతుంది.
కనీస వేతనం నెలకు 35,000 రూపాయలు నిర్ణయించి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో కనీస వేతన బోర్డును తక్షణమే ఏర్పాటు చేయాలని ఏఐటీసీ జిల్లా కార్యదర్శి సాంబశివ, వ్యవసాయ కార్మిక సంఘం జిల్లా కార్యదర్శి తోపు కృష్ణప్పలు డిమాండ్ చేశారు. నేడు డైలీ వేజెస్ పారిశుధ్య కార్మికులకు పెండింగ్లో ఉన్న 4 నెలల వేతనాలు తక్షణమే చెల్లించాలని కోరుతూ madanapalle సబ్ కలెక్టర్ కార్యాలయం వద్ద ఏఐటీసీ ధర్నా నిర్వహించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ ఆకాశాన్ని అంటుతున్న ధరలు, విద్య, వైద్య, శాస్త్ర, సాంకేతిక అభివృద్ధితో పెరుగుతున్న అవసరాలు, ఇంటి అద్దెలు తదితర అవసరాలను పరిగణలోకి తీసుకుని ఒక కుటుంబం గౌరవప్రదంగా జీవించాలంటే నెలకు కనీసం 35,000 రూపాయలు అవసరమని, అందుకు అనుగుణంగా జీవో విడుదల చేయాలని డిమాండ్ చేశారు. పార్లమెంటు సభ్యులు, శాసనసభ్యులకు లక్షలాది రూపాయలు వేతనాలు పెంచిన పాలక ప్రభుత్వాలు దేశంలో సంపద సృష్టిస్తున్న కార్మిక వర్గానికి ఎప్పుడో ఏళ్ల క్రితం ఉన్న వేతనాలతో వేతనాలు పెంచకుండా కార్మిక శ్రమను దోచుకుంటున్నారని ఆరోపించారు. కార్మిక సంఘాలతో సంప్రదింపులు జరిపి కనీస వేతనాలను తక్షణమే ప్రకటించాలని డిమాండ్ చేశారు. అనేక రాష్ట్ర ప్రభుత్వ శాఖలలో 12 మాసాలకు పైగా వేతనాలు చెల్లింపులు బకాయిలు పెట్టారని, వాటిని తక్షణమే విడుదల చేయాలని డిమాండ్ చేశారు. మదనపల్లి మున్సిపాలిటీలో డైలీ వేజెస్ పారిశుధ్య కార్మికులకు పెండింగ్లో ఉన్న 4 నెలల వేతనాలు చెల్లించకపోతే గడ్డి తిని బ్రతకాలా అంటూ మున్సిపల్ అధికారులను కోరారు. 4 నెలల వేతనాలు చెల్లించే వరకు పారిశుధ్య కార్మికులు విధులు బహిష్కరణ చేస్తారన్నారు. ఈ కార్యక్రమంలో ఏపీ మున్సిపల్ వర్కర్స్ యూనియన్ జిల్లా ఆర్గనైజింగ్ కార్యదర్శి మస్తాన్, ఏఐటీసీ జిల్లా సమితి సభ్యులు దేవా, ఏఐటీసీ మదనపల్లి పట్టణ కార్యదర్శి తిరుమల, ఉపాధ్యక్షుడు వాసు, మున్సిపల్ వర్కర్స్ యూనియన్ నాయకులు ఇంద్రాణి, వంశీ తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు భారతదేశ వ్యాప్తంగా కార్మిక వర్గానికి కనీస వేతనం 35,000 ఇవ్వాలని ఏఐటీసీ ఆధ్వర్యంలో కలెక్టర్, సబ్ కలెక్టర్ కార్యాలయాల వద్ద నిరసన కార్యక్రమం జరుగుతున్నటువంటి సందర్భంగా మదనపల్లి సబ్ కలెక్టర్ కార్యాలయం వద్ద ఏఐటీసీ మున్సిపల్ వర్కర్స్ యూనియన్ ఆధ్వర్యంలో ఈ నిరసన కార్యక్రమం చేపడతా ఉన్నాం. ఈరోజు దేశంలో రోజు రోజుకు హనుమంతుని తోకలాగా నిత్యావసర వస్తువుల ధరలు విపరీతంగా పెరిగిపోతున్నాయి. కార్మికుల జీతభత్యాలు చూస్తే ఎప్పుడో 10 ఏళ్ల క్రితమో 15 ఏళ్ల క్రితమో ఉన్నటువంటి జీతాలే ఉన్నాయి. కాబట్టి పెరిగినటువంటి ధరలకు అనుగుణంగా వేతనాలు కూడా పెంచాలని, కనీస వేతనం 35,000 అమలు చేయాలని, దానికి తగినట్టుగా జీవోలు తక్షణమే విడుదల చేయాలని సందర్భంగా డిమాండ్ చేస్తా ఉన్నాం. ఈ madanapalle మున్సిపాలిటీలో డైలీ వేజెస్గా పనిచేస్తున్నటువంటి పారిశుద్ధ్య కార్మికులు 80 మంది పనిచేస్తా ఉన్నారు. వారికి 4 నెలలుగా జీతాలు ఇవ్వలేదు. కార్మికులకు ఇచ్చే అరాకొర జీతాలు ఇవ్వకపోతే గడ్డి తినే బతకాలని చెప్పి ఇక్కడ ఉన్నటువంటి మున్సిపల్ అధికారిని అంతా అడుగుతా ఉన్నాం. కాబట్టి ఈరోజు డైలీ వేజెస్ వర్కర్లంతా కూడా విధులు బహిష్కరించి ఈ ధర్నా కార్యక్రమంలో పాల్గొంటా ఉన్నారు. తక్షణమే కమిషనర్ గారు స్పందించి, జిల్లా కలెక్టర్ గారు, సబ్ కలెక్టర్ గారు తక్షణమే స్పందించి పెండింగ్లో ఉన్న డైలీ వేజెస్ వర్కర్ జీతాల తక్షణమే ఈరోజు సాయంత్రం లోపల వాళ్ళ ఖాతాల్లో జమ చేయాలని సందర్భంగా డిమాండ్ చేస్తా ఉన్నాం.
వేసవిలో ప్రజలకు తమ వంతు సేవ చేయాలనే ఉద్దేశంతో మజ్జిగ ప్యాకెట్లను అందజేయడం జరిగిందని మానవతా సంస్థ అధ్యక్షుడు భాస్కర్ రెడ్డి తెలిపారు. నేడు madanapalle జిల్లా ప్రభుత్వ ఆసుపత్రి నందు మానవతా సంస్థ ఆధ్వర్యంలో చలివేంద్రాన్ని ఏర్పాటు చేసి మజ్జిగ ప్యాకెట్లను పంపిణీ చేశారు. ఈ కార్యక్రమంలో సంస్థ డైరెక్టర్లు రెడ్డప్ప నాయుడు, గోపాల్ రెడ్డి, సుధాకర్ రెడ్డి, ప్రసాద్ రెడ్డి తదితరులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ మానవతా సంస్థ ఆధ్వర్యంలో సామాజిక సేవా కార్యక్రమాలు చేపట్టడం జరుగుతోందని అన్నారు. అందులో భాగంగానే నేడు madanapalle జిల్లా ప్రభుత్వ ఆసుపత్రి నందు చలివేంద్రాన్ని ఏర్పాటు చేశామన్నారు.
madanapalle లో మానవతా స్వచ్ఛంద సేవా సంస్థ సేవా కార్యక్రమాలలో భాగంగా ఈరోజు madanapalle ప్రభుత్వ వైద్య కళాశాలలో వైద్యశాలలో మజ్జిగ ప్యాకెట్ల పంపిణీ కార్యక్రమాన్ని చేపట్టినాము. ఆల్రెడీ మేము 1వ తేదీన ఇక్కడ చలివేంద్రం ఏర్పాటు చేసినాము. ఈ చలివేంద్రంలో 4 కుండలు చల్లని నీరు, అలాగే ఆ రోజు కూడా మజ్జిగ ప్యాకెట్లు పంచడం జరిగింది. అలాగే ఈరోజు 170 మజ్జిగ ప్యాకెట్లు ఇక్కడ పంచడం జరిగింది. మా మిత్రులు ఇక్కడ చాలామంది చలివేంద్రం ఏర్పాటుకు గాను చాలామంది సీనియర్ ఉపాధ్యాయులు, మిత్రులు అందరూ కూడా విరాళాలు ప్రకటించడం జరిగింది. మొట్టమొదటిగా రిటైర్డ్ ఎంఈఓ రెడ్డప్ప నాయుడు సార్ గారు 1500 ఈ చలివేంద్రం ఏర్పాటుకు గాను ఇచ్చారు. వారికి మానవతా సంస్థ తరఫున హృదయపూర్వక కృతజ్ఞతలు తెలియజేస్తున్నాము. అలాగే తర్వాత రజనీ మేడం గారు, స్వర్గీయ టీవీ రెడ్డి భార్య, ఆమె 1000 రూపాయలు విరాళం ఇచ్చారు. అలాగే నరసింహులు సార్ గారు రిటైర్డ్ ఉపాధ్యాయులు, సార్ గారు 1000 రూపాయలు విరాళం ఇచ్చారు. బండ్రేవు ఆనందరావు గారు రిటైర్డ్ ఉపాధ్యాయులు, వాళ్ళు 500 రూపాయలు. అలాగే నాగేశ్వరరావు రిటైర్డ్ ప్రధాన ఉపాధ్యాయులు, వాళ్ళు 500 రూపాయలు. మోహన్ రిటైర్డ్ ప్రధాన ఉపాధ్యాయులు 500 రూపాయలు. రమణ సార్ గారు రిటైర్డ్ ఉపాధ్యాయులు 500. ఇలా చాలామంది మేము ఈ చలివేంద్రం ఏర్పాటు చేస్తామన్న వెంటనే ముందుకు వచ్చి విరాళాలు ప్రకటించారు. అలాగే ఈరోజు మజ్జిగ ప్యాకెట్ల వితరణ రిటైర్డ్ ప్రధాన ఉపాధ్యాయులు గోపాల్ రెడ్డి సార్ గారు చేశారు. వీళ్ళందరికీ కూడా మేము హృదయపూర్వక కృతజ్ఞతలు తెలియజేస్తున్నాము. తర్వాత ప్రతి 4 రోజులకు కూడా ఈ ఎండాకాలం మే చివరి వరకు కూడా ప్రతి 4-5 రోజులకు ఒకసారి మజ్జిగ ప్యాకెట్లు వితరణ చేయాలని చెప్పి మేమందరం కూడా నిర్ణయించుకున్నాము. ఈ మానవత్వ సేవా కార్యక్రమాల్లో భాగంగా మీకు అందరికీ తెలిసిన విషయమే, ఇక్కడ ఒక శాంతిరథం ఉంది, అలాగే 2 ఫ్రీజర్ బాక్స్ ఉన్నాయి. ఈ కార్యక్రమాల్లో భాగంగా ఉత్తమ సమాజ నిర్మాణమే మానవతా ధ్యేయం అని చెప్పి పాఠశాలల్లో మనం ఆల్రెడీ ఈ మోటివేషన్ క్లాసెస్, తర్వాత కెరీర్ గైడెన్స్ క్లాసెస్ కూడా ఏర్పాటు చేయడం జరిగింది. తర్వాత పట్టణంలోని వివిధ ప్రాంతాలలో 36 సిమెంట్ బెంచీలు ఏర్పాటు చేసినాము దాతల సహకారంతో. గవర్నమెంట్ హాస్పిటల్లో, ZP school, NGO home, sub registrar కార్యాలయము, తర్వాత సంఘం ఫంక్షన్ హాల్ దగ్గర, చౌడేశ్వరి సర్కిల్, తర్వాత పోలీస్ స్టేషను, అక్కడ బసినికొండ సర్కిల్, ఈ విధంగా అలాగే ఎంఈఓ ఆఫీస్, ఇలా 36 బెంచీలు, సిమెంట్ బెంచీలు కూడా దాతల సహకారంతో ఏర్పాటు చేయడం జరిగింది. భవిష్యత్తులో ఇంకా మా కార్యక్రమాలన్నీ కూడా విస్తృతం చేసి సేవా కార్యక్రమాలు మరింత విస్తృతం చేస్తామని చెప్పి తెలియజేస్తున్నాము. Thank you.
Bahujan Samaj party జాతీయ అధ్యక్షురాలు బెహన్ మాయావతి ఆదేశాల మేరకు రాష్ట్ర అధ్యక్షులు బందెల గౌతమ్ ఆధ్వర్యంలో రాష్ట్ర వ్యాప్తంగా బహుజన సంకల్ప యాత్రలు నిర్వహించడం జరుగుతుందని బీఎస్పీ అన్నమయ్య జిల్లా నాయకులు మహేష్ బాబు తెలిపారు. నేడు madanapalle పట్టణంలోని బీఎస్పీ కార్యాలయంలో విలేకరుల సమావేశాన్ని నిర్వహించారు. ఈ సమావేశంలో నాయకులు గంగాధర్, శివ, మహేష్, సుబ్బయ్య, రెడ్డప్ప, హరి తదితరులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ బీఎస్పీ ఆధ్వర్యంలో ఈ నెల 7వ తేదీ నుంచి సంకల్ప సభలు ప్రారంభమవుతాయని తెలిపారు. ఈ సభల ద్వారా ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీ వర్గాల్లో నాయకత్వాన్ని పెంచడానికి ఈ సభలను నిర్వహించడం జరుగుతుందని తెలిపారు. కావున ప్రజలు ఈ సభలను విజయవంతం చేయాలని కోరారు.
అందరికీ జై భీమ్. ముందుగా మహాపురుషులను స్మరించుకుంటూ మన బహుజన్ సమాజ్ పార్టీ జాతీయ అధ్యక్షురాలు బెహన్ మాయావతి గారి ఆదేశాల మేరకు మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర అధ్యక్షులు గౌరవనీయులు బందెల గౌతమ్ కుమార్ గారి ఆధ్వర్యంలో జరగబోవు ఈ నెల 7వ తారీఖు నుండి 31వ తారీఖు వరకు దక్షిణ ఆంధ్రప్రదేశ్ నుంచి ఉత్తర ఆంధ్రప్రదేశ్ వరకు అన్ని జిల్లాల్లోనూ జరగబోవు బహుజన సంకల్ప సభలకు బీసీ, ఎస్సీ, ఎస్టీ, ముస్లిం మైనార్టీలు అందరూ కలిసి పెద్ద ఎత్తున వచ్చి ఈ సభలను జిల్లాల వారీగా జరగబో ఈ సభలకు విచ్చేసి జయప్రదం చేయవలసిందిగా కోరుకుంటున్నాము. ముఖ్యంగా ఈ సభ ఉద్దేశం ఏంటంటే ఎస్సీ, ఎస్టీ, బీసీ, ముస్లిం మైనార్టీలు చాలా కాలం నుండి 78 సంవత్సరాల స్వతంత్ర భారతదేశంలో ఓటర్లుగానే మిగిలిపోయారు. వారికి అధికారం కట్టబెట్టడానికి రెండో అంశం ఏంటంటే ఎస్సీ, ఎస్టీ, బీసీ, ముస్లిం మైనార్టీలు ఇప్పటికీ కూడా పీడితులుగానే బతుకుతున్నారు. పీడితులుగా ఉన్న వాళ్ళని పాలితులుగా తయారు చేయడానికి ఏర్పాటు చేసినటువంటి ఈ బహుజన సంకల్ప సభలకు ముఖ్య ఉద్దేశం అదే. దానికి మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర అధ్యక్షులు బందెల గౌతమ్ కుమార్ గారి ఆధ్వర్యంలో జరగబోయే ఈ కార్యక్రమంలో మొత్తం అన్ని జిల్లాల వారీగా మొత్తం అందరూ వచ్చి కలిసికట్టుగా వచ్చి ఏకతాటిపైకి వచ్చి మన బహుజన సమాజ్ పార్టీని బలోపేతం చేయవలసిందిగా కోరుకుంటున్నాం. అదేవిధంగా మనం అంబేద్కర్ గారి ఆశయాలకు, మాన్యవర్ కాన్షీరామ్ గారి సిద్ధాంతాలకు మనం కూడా రథసారథులుగా మన వంతు మనం ప్రతి ఒక్క మీటింగ్కి హాజరై వారి ఆశయాలను మనం కూడా అందిపుచ్చుకొని ఈ సభలన్నీ జయప్రదం చేయవలసిందిగా కోరుకుంటూ జై జై భీమ్, జై భారత్, జై బిఎస్పీ.
బులెటిన్ ముగించే ముందు హెడ్లైన్స్ మరోసారి. madanapalle సబ్ కలెక్టర్ కార్యాలయంలో సబ్ కలెక్టర్ మేఘస్వరూప్ అధ్యక్షతన ప్రజా ఫిర్యాదుల పరిష్కార వేదిక నిర్వహణ. ప్రజా ఫిర్యాదుల పరిష్కార వేదిక నందు వచ్చిన సమస్యలను సత్వరమే పరిష్కరించాలని ఆదేశించిన sub collector Meghaswaroop. Madanapalle Besant Divyajnana ప్రభుత్వ డిగ్రీ కళాశాల నందు మూసివేసిన ఇంటర్ పీజీ ఎయిడెడ్ కోర్సులను వెంటనే ప్రారంభించి కళాశాలను ప్రభుత్వ పరం చేసుకోవాలి. యువజన యువసేన అధ్యక్షులు పునీత్ డిమాండ్. madanapalle సబ్ కలెక్టర్ కార్యాలయంలో జరిగిన ప్రజా ఫిర్యాదుల పరిష్కార వేదిక నందు సబ్ కలెక్టర్కు వినతిపత్రం అందజేసిన బహుజన యువసేన నాయకులు. ఇవి ఇప్పటివరకు నబలిచిన అప్డేట్స్. మరిన్ని అప్డేట్స్తో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్తే.